హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం. మనం క్రిత ఎపిసోడ్లో ఈ యొక్క ధ్రువసంధి అనేటువంటి రాజు సింహం యొక్క దాడికి, అలాగే ఈయన సింహాన్ని దాడి చేయడం, సింహము ఆయనపై పంజా విసరడం, ఈ దాడులలోని సింహము అలాగే ధ్రువసంధి ఇద్దరూ కూడా మరణించిన విషయాన్ని మనం తెలుసుకున్నాం. మరణించిన తర్వాత ఈ విషయము రాజ్యం అంతా కూడా తెలిసిపోయింది. మంచి తెలియదు, చెడు అయితే త్వర త్వరగా పాకిపోతుంది. ఇది తెలిసిన తక్షణము ఆ రాజపురోహితులు అందరూ కూడా, రాజపురోహితులు అక్కడికి చేరుకున్నారు. వశిష్ఠుల వారు కూడా అక్కడికి చేరుకున్నారు. వశిష్ఠుల వారి యొక్క ఆజ్ఞ మేరకు, వశిష్ఠుల వారి యొక్క మాటకి, ఆయన చెప్పిన ఆజ్ఞకి, అంటే అప్పటిలోని గురువులకి ఎంతగా ప్రాధాన్యత ఇచ్చేవారో చూడండి. ఎప్పుడైనా గురువు గురువే, ఎప్పుడైనా గురువు యొక్క మాటకి విలువనిచ్చి గురువు చేయమన్నది చేస్తే కనుక ఖచ్చితంగా శుభమే జరుగుతుంది. అది మనం గ్రహించలేకపోతున్నాం. ఈ రోజుల్లో ఎవరికి వారిమే గొప్పవారం అనుకుంటున్నాం. ఎంత వారైనప్పటికీ కూడా గురువు ఆజ్ఞని పాటించడం అనేటువంటిది తెలుసుకున్నట్టయితే ఖచ్చితంగా వారికి మంచి జరుగుతుంది. ఇక్కడ వశిష్ఠుల వారి ఆజ్ఞ మేరకు, వశిష్ఠుల వారు చెప్పిన దాని మేరకు ఆయన దహన సంస్కారాలు, అంత్యక్రియలు అనేటువంటివన్నీ కూడా అడవిలోనే పూర్తి చేసి వీరందరూ కూడా తిరిగి రాజ్యానికి చేరడం జరుగుతుంది. ఈ వార్త మామగారులైనటువంటి, అంటే మనోరమ తండ్రికి అలాగే లీలావతి తండ్రికి తెలిసి వారిరువురు కూడా ఎవరమైనా సరే తన పిల్లలకి కష్టం వచ్చిందంటే తల్లిదండ్రులు ఆగరు కదండి. అలాగే ఇటువంటి బాధాకరమైనటువంటి విషయం తెలిసినప్పుడు కుమార్తెకి తోడుగా ఉండాలి అని కన్నటువంటి తల్లిదండ్రులు, సోదరులు అందరూ కూడా పరుగును వస్తారు. అంటే అలానే కేవలము రక్త సంబంధీకులని కాదు, మనకి తెలుసున్న వారిలోని ఎవరైనప్పటికీ కూడా దేహాన్ని విడితే విడతాడితే, అంటే దేహాన్ని వదిలిస్తే, జీవాన్ని వదిలేస్తే ఖచ్చితంగా మనందరము కూడా వెళతాం. అదే రీతిలో మనోరమ అలాగే ఈ లీలావతి యొక్క తండ్రులైనటువంటి సత్రజిత్తు అలాగే సుదర్శనుడు, వీరి ఇరువురు కూడా వారి యొక్క కూతుర్ల దగ్గరికి చేరుకున్నారు. ఎప్పుడైతే వీరి ఇరువురు కూడా అక్కడికి చేరుకున్నారో మనోరమ తండ్రి తన మనమడు, అంటే తన మనమడు అని కూడా కాదు, పెద్ద కుమారుడు. ఎప్పుడైనా కూడా రాజ్యాన్ని పెద్ద కుమారుడికి ఇస్తారు. కానీ ఇక్కడ పెద్ద కుమారుడైనటువంటి, అంటే రాజుకి పెద్ద కుమారుడు సుదర్శనుడు, పెద్ద కుమారుడైనటువంటి తన మనుమడు కొంచెము నెమ్మదస్తుడు, అంటే అక్కడ జ్ఞానం లేనివాడనుక నెమ్మదస్తుడు, అందరిలోని కలిసే కలిసేటువంటి వాడు కాదు. అంటే ఎందుకంటే జ్ఞానులు ఎప్పుడూ కూడా దూర దూరంగానే ఒంటరిగా మౌనంగానే ఉంటూ ఉంటారు. ఎందుకంటే వారి వారి లోకంలో అంటే పరమాత్ముని చింతనలోని అలాగా నిలిచిపోయి ఉంటారు కాబట్టి. అటువంటి ఆయన ఇటువంటి స్తబ్దుడికి, అంటే ఎప్పుడూ కూడా మౌనంగా ఉంటూ ఎప్పుడూ ఒక మూలన ఉండేటువంటి అతనికి మనం ఎలా రాజ్యపాలన అప్పచెప్పుతాము? అటువంటి వాడికి కాదు రాజ్యం ఇవ్వాల్సినది. మనము ఇవ్వాల్సినది మా మనముడైనటువంటి నా మనమడైనటువంటి యు సత్రుజిత్ యుధాజిత్కి. ఎందుకంటే ఈ యుధాజిత్తు అందరికీ కూడా తలలో నాలికలా ఉంటాడు, అందరి చేత కూడా ప్రేమను అందించి ప్రేమించబడేవాటి వాడు, అందరితో సరదాగా గడిపేటువంటి వాడు, అందరితో కలిసేటువంటి వాడు. కాబట్టి అటువంటి వాడికి రాజ్యం ఇవ్వాలి, రాజ్యపాలన అప్పచెప్పాలి. కానీ స్తబ్దుడుగా ఉండేటువంటి నీ మనుమడికి కాదు అని ఇలాగా ఎవరికి వారు వాదన పెట్టుకుంటారు. ఇద్దరూ కూడా, మనోరమ తండ్రి అలాగే ఈ యుధాజిత్ అంటే ఈ యొక్క లీలావతి తండ్రి, ఈ యొక్క వాదనలోని మంత్రులతోని సంభాషించినప్పుడు మంత్రులు సైతం సుదర్శనుడు ఆయన ధర్మపరుడు, సాత్వికుడు, ఆయనకి రాజ్యాన్ని అప్పచెప్ప చెప్పాలి అనేటువంటి ఆలోచన వారు చెప్పినప్పటికీ కూడా వారితో కూడా వాదిస్తాడు. వాదించి ఇక మాట మాట అంటే ఎప్పుడైనా కూడా ఒక విషయంలోని వాదన అనేటువంటిది మొదలైంది అంటే, అంటే దీన్నే తమో గుణం అంటారు. ఒకరిని బాధ పెట్టైనా ఒకళ్ళని ఇబ్బంది పెట్టైనా కూడా మనం అనుకున్నది సాధించాలి, రాజ్యం మనకి కావా మనకి దక్కాల్సింది మనకి దక్కాలి అనుకోవడమే తమో గుణం. ఇక్కడ ఈయన ఎప్పుడైతే తన మనమడున్నా మనమడు ఉన్నాడో ఎలాగైనా కూడా తన మనమడికే రాజ్యపాలన కావాలి, అంతా కూడా అధికారం అంతా కూడా తన మనుమడికి ఉంటే తన కూతురు తన మనుమడు బాగుంటాడు అనేటువంటి ఆలోచన ఈ యొక్క యుధాజిత్కి వచ్చింది. చూసారా? అంటే దీన్నే నేను నాది అనేటువంటి స్వార్థం అనేటువంటి ఆలోచన వస్తుంది. దీన్నే తమో గుణం అంటారు. ఇటువంటి ఆలోచనతోనే ఎప్పుడైతే నేను బాగుండాలి, నా వాళ్ళకు ఉండాలి, నేను ఉండాలి, నా వాళ్ళకి కావాలి, నా వాళ్ళు బాగుండాలి అనే నా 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 అనేటువంటి భావన ఎప్పుడైతే వస్తుందో తక్షణమే ఏదో ఒక రీతిలోని తప్పులు అనేటువంటివి చేయడం మనం మొదలు పెడతాం. అలాగే ఇక్కడ యుధాజిత్ కూడా తన కుమార్తె అంటే స్వార్థపూరితంగా ఆలోచించాడు కాబట్టే తన కుమార్తె తన మనమడు ఈ రాజ్యపాలన చేస్తూ అన్ని హక్కులు రాజ్యాధికారం అంతా కూడా అధికార లోభం, వాంఛ, కోరిక, దీన్నే కామం అంటాం. కామం అంటే వేరే ఏం లేదు, కోరిక అన్నమాట. ఈ కోరిక ఏంటి? ఎప్పుడైతే కోరిక పుడుతుందో ఈ కోరికతోనే అన్ని మనకి జరుగుతూ ఉంటాయి. కాబట్టి యుధాజిత్కి ఆ పుట్టిన కోరికతోని యుద్ధ రంగంలో అంటే వాదనలు పెరిగి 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 యుద్ధం దాకా వెళ్ళింది. మనోరమ తండ్రి అయినటువంటి సూరసేనుడితోని యుధాజిత్ యుద్ధానికి దిగాడు. తను వచ్చేటప్పుడే తనతో పాటు తన సైన్యాన్ని కూడా తీసుకుని వచ్చాడు ఈ అయోధ్యకి. ఈ అయోధ్యకి తన సైన్యాన్ని తీసుకుని వచ్చాడు కాబట్టి ఆయన తన సైన్యంతో పాటు యుద్ధరంగానికి దిగి యుద్ధం చేస్తూ సూరసేనుడు యుద్ధ ఈ మనోరమ తండ్రి అయినటువంటి మనో ఈయనని సూరసేనుడిని పోరాడుతూ ఆయనతో యుద్ధం చేసి మొత్తానికి ఆయనని కాస్త ఆ యుద్ధ రంగంలో, అందుకే అంటారు చూడండి, ఎప్పుడైనా కూడా బలవంతుడు అంటే మనం తెలుసుకుంటే ప్రతి ఒక్క క్రియలోని ప్రతి ఒక్క లీలలోని అం జగజ్జనని అంటే దైవకంగా జరిగే ప్రతి దానికి ఒక అర్థం, పరమార్థం, అందులోని మనకు ఒక లెసన్ ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ ఈయన స్వార్థపూరితమైనటువంటిది వచ్చేసింది. ఒకటి జరగాలి అంటే మనకి ఎప్పుడూ కూడా మనము ఆ జరగాల్సినటువంటి క్రియకి, ఆ జరిగేటువంటి దానికి సైలెన్స్కి ముందు పెద్ద ప్రళయం, అంటే శాంతి జరగాల్సిన దానికి ముందు ఒక ప్రళయం ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే మంచి బయటికి రావాలి అంటే ముందు వచ్చేటువంటిది చెడే. చెడు అంతమైన తర్వాతనే మంచి వస్తుంది తప్ప ముందరగానే మంచి అనేది వంటిది బయటికి రాదు. ఎప్పుడైనా కూడా నిలిచేది, శాశ్వతంగా ఉండేటువంటిది మంచి మాత్రమే, ధర్మం మాత్రమే. కానీ ఆ ధర్మం నిలవడానికి, ఆ యొక్క సత్యం కాపాడబడడానికి ఎంతగానో కష్టపడాలి అనేటువంటిది కూడా మనం ఇందులో తెలుసుకోవచ్చు. ఇక్కడ ఆయన స్వార్థపూరితంగా ఆలోచించి ఆయన ఒక విపరీతంతోని, అంటే విపరీత అర్థంతోని, ఇక్కడ విపరీతం అనే చెప్పచ్చు. ఎందుకంటే తన మనుమడు రెండవ కుమారుడు, ఎంత నీకు ఆ లక్షణాలు ఉన్నప్పటికీ కూడా ధర్మపరంగా సుదర్శనుడికి చెందాల్సినటువంటి ఆ రాజ్యాన్ని నీ వాంఛతో తన నీ మనుమడు అక్కడ రాజయో రాజయోగం అనుభవించాలి, రాజ్యాధికారాన్ని పొందాలి అని స్వార్థముతోని యుద్ధం చేశాడు, తప్పు చేశాడు. అంటే అక్కడ అది కూడా దైవికంగా దైవ లీలగానే జరిగింది. మనకి జరిగే ప్రతి క్రియ కూడా ఎప్పుడైతే భగవంతునికి మనం అంకితంగా భావన చేస్తూ ఉంటామో, ఎందుకంటే అక్కడ ధార్మికుడైనటువంటి వాడు తండ్రి, అటువంటి తండ్రికి జన్మించిన వారు వీరు. అందులోనే ఈ ధ ధ్రువసంధి కంట మించినటువంటి ధార్మికుడు, శాంత స్వభావుడు, ఎప్పుడూ కూడా మంచినే ఉండి మంచే కోరుకుంటూ ఎప్పుడూ కూడా ధర్మంగా ఉండాలి అనేటువంటి కోరుకునేటువంటి ఈ యొక్క సుదర్శనుడు. కానీ ఆ ధర్మం నిలవాలి అంటే, ఆ ధర్మాన్ని రక్షింపబడాలి, ధర్మం ఉండాలి అంటే కనుక ఎంతో దాటాల్సి వస్తుంది అని మనకి ఇందులో చాలా సులువుగా తెలుస్తుంది. ఈ యుధాజిత్ యుద్ధం చేసి మనోరమ తండ్రి అయినటువంటి సూరసేనుణ్ణి అంతం చేసేశాడు. ఈ వార్త తెలిసి తండ్రి మరణం విషయం తెలిసినటువంటి ఆ మనోరమ ఎంతగానో చింతించింది. అమ్మో, ఇప్పుడు తన మనుమడికి, తన కుమార్తెకి రాజ్యాధికారం కోసము నా నా కుమారుణ్ణి కూడా, నేను నేను జన్మనిచ్చినటువంటి ఈ కుమారుణ్ణి కూడా ఈ వంశాన్ని నిలబెట్టి రాజ్యాన్ని కాపాడవలసినటువంటి ఈ రాజపుత్రుడైనటువంటి నా కుమారుణ్ణి కూడా ఎక్కడ అంతము చేసేస్తాడో అనేటువంటి భయము ఒకటి ఏర్పడి ఎంతగానో బాధపడుతుంది. ఆ తర్వాత ఏం జరిగింది అనేది మనం రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.